ఒక గ్రామంలో నివసించే యువకుడు మానసిక భయంతో చాలా ఇబ్బంది పడుతూ ఏదొక దానికి భయపడుతూ ఉండేవాడు. కొన్ని కొన్నిసార్లు తన భవిష్యత్తు ఎలా ఉంటుందో, తన తల్లిదండ్రుల కలలను తను నెరవేర్చగలడో లేదో అని భయపడేవాడు. ఆ యువకుడికి ఎప్పుడూ తనలో చాలా లోపాలున్నాయనే అనిపించేది. ఈ ఆలోచనల కారణంగా తనని తాను ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటూ, ఇతరులతో పోలిస్తే తను అన్నింటిలోనూ తక్కువేనని భావించుకునేవాడు. అంతేకాకుండా ఎవరితో అయినా సరదాగా మాట్లాడడానికి కూడా సంకోచించేవాడు, భయపడేవాడు. అతను ఇతరులతో ఉన్నప్పుడు అందరి దృష్టి తన లోపాల మీదే ఉన్నట్టుగా అతనికి అనిపించేది. దానివల్ల అతను అందరిలో ఉన్నప్పుడు అసౌకర్యంగా భావించేవాడు. తన చుట్టూ ఉన్న వ్యక్తులు తనకంటే ముందుకెళ్తున్న తీరు చూసి అసూయ పడేవాడు. తనకంటే ముందు తన స్నేహితులు ఎక్కడ సక్సెస్ అయిపోతారోనని భయపడేవాడు. అదే కాని జరిగితే అందరిలో తను బలహీనుడిలా మిగిలిపోతానని బెంగపడేవాడు. అతను ఎక్కడ వెనకబడిపోతాడో అనే భయంతో అతనికి ఏదైనా సమాచారం తెలిసినా దాన్ని తన స్నేహితులతో పంచుకునేవాడు కాదు. ఎందుకంటే ఆ సమాచారాన్ని ఉపయోగించి తన తోటివారు తనకంటే ముందుకెళ్ళిపోతారేమో అనే భయం. అలా అతను మానసికంగా చాలా బలహీనపడిపోయాడు. ఇతరులు విఫలమవ్వడం చూసి అతను ఆనందించే స్థాయికి వచ్చేశాడు. తన పనిని, తన సక్సెస్ని అవతలి వాళ్లతో పోల్చుకునేవాడు. ఎవరైనా అతని కంటే ఎక్కువ సక్సెస్ సాధించి ఉంటే వాళ్లను చూసి అసూయపడేవాడు. ఈ ఆలోచనలతో అతనెప్పుడూ అశాంతిగానే ఉండేవాడు. ఇలా ఇతరులతో పోల్చుకోకూడదని, వాళ్ళని చూసి అసూయపడకూడదని, అది అతన్ని వెనక్కి లాగుతుందని, జీవితంలో ముందుకు సాగనివ్వదని అతనికి కూడా తెలుసు. కానీ ఎంత ప్రయత్నించినప్పటికీ అతను ఈ మానసిక భయాన్ని, ప్రతికూల ఆలోచనలను వదులుకోలేకపోతాడు. అంతేకాకుండా కాలంతో పాటు అతనిలోని ఈ భయం మరింత పెరిగిపోతుంది. కానీ అతనేమి చేయలేకపోతాడు. అతనిలో అసలు ఇలాంటి ఆలోచనలు ఎందుకు పుడుతున్నాయో, దానికి అసలు కారణమేంటో అర్థం కాక అతనిలోని ఆందోళన, ఒత్తిడి కూడా పెరిగిపోతాయి. అప్పుడే అతనికి తమ పొరుగు గ్రామంలోని బౌద్ధ ఆశ్రమంలో నివసించే బౌద్ధ సన్యాసి గురించి తెలుస్తుంది. ఆయన చాలా ధ్యానశీలుడైన సన్యాసి. ఆయనకు చాలామంది శిష్యులు ఉండేవారు. ఆయన తెలివితేటలతో, జ్ఞానంతో ప్రజల యొక్క పెద్ద పెద్ద సమస్యలను పరిష్కరించడంతో ఆయన ఆ ప్రాంతమంతా ప్రసిద్ధి చెందారు. బౌద్ధ సన్యాసి గురించి తెలియగానే ఆ యువకుడు మరుసటి రోజు బౌద్ధ సన్యాసి వద్దకు చేరుకొని అతనికి నమస్కరించుకొని విచారకరమైన ముఖంతో అతని ముందు కూర్చుంటాడు.
మొదట బౌద్ధ సన్యాసి అతని ముఖాన్ని జాగ్రత్తగా గమనించిన తరువాత చాలా ప్రశాంతమైన మధురమైన స్వరంతో అతను రావడానికి గల కారణాన్ని అడుగుతాడు. ఆ యువకుడు తన విచారమైన మనసుతో తన కథను చెప్పడం మొదలు పెడతాడు. గురూజీ, నేను భయపడుతూ ఆందోళన చెందుతూ ఉంటాను. దాంతో నేనెప్పుడూ అశాంతిగానే ఉంటాను. నా పని గురించి, నా భవిష్యత్తు గురించి చింతిస్తూ బాధపడుతూనే ఉంటాను. నాకెప్పుడు నేను పనికిరాని వాడినైపోతానేమో, నేను అందరికీ దూరం అయిపోతానేమో అనే భయం వెంటాడుతూ ఉంటుంది. అవతలి వాళ్ళు సక్సెస్ అయితే అసూయ కలుగుతుంది. అదే వాళ్ళు ఫెయిల్ అయితే ఆనందం వేస్తుంది. నేను ప్రతి క్షణం నన్ను నేను అనుమానించుకుంటూ ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాను. దీని కారణంగా నేను అశాంతిగా లోపల లోపలే ఆందోళన చెందుతూ ఉంటాను. ఈ భయం, అశాంతి వల్ల నేను నా జీవితంలో పెద్దగా ఏమీ సాధించలేకపోతున్నాను. గురూజీ, నేను చాలా ఆశతో మీ దగ్గరకు వచ్చాను. దయచేసి నాకు సరైన మార్గాన్ని చూపించండి అంటాడు. బౌద్ధ సన్యాసి ఆ యువకుడి మాటలను పూర్తి శ్రద్ధతో విని ప్రశాంతంగా గంభీరమైన స్వరంతో మాట్లాడడం మొదలు పెడతాడు. ఈ భయాలు, లక్షణాలన్నీ ఒక ఆత్మవిశ్వాసం లేని వ్యక్తిలో మాత్రమే కనిపిస్తాయి. తనను తాను నమ్మని వ్యక్తి, తనలో తాను ఆనందాన్ని కనుగొనలేని వ్యక్తిలో కనిపిస్తాయి. ఎందుకంటే తనపై తనకు నమ్మకం ఉండి తనలో తాను ఆనందాన్ని వెతుక్కునే వ్యక్తి వేరొకరి విజయాన్ని చూసి అసూయపడడు. అలాగే వేరొకరి వైఫల్యాన్ని చూసి సంతోషపడడు. తనపై తనకు నమ్మకం ఉన్న వ్యక్తి తను అందరితో దూరమైపోతానేమోనని బాధపడడు. అలాగే అందరి దృష్టిలో బలహీనుడిగా మిగిలిపోతాడేమో అని భయపడుతూ ఉండడు. ఎందుకంటే అతనికి తన సామర్థ్యం మీద, తన కృషి మీద పూర్తి నమ్మకం ఉంటుంది. అందుకే ఫలితాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి పరిస్థితిలోనూ తన అత్యుత్తమ ప్రదర్శన ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈరోజు నేను ఒక ఆత్మవిశ్వాసం కలిగి ఉన్న వ్యక్తిలో కనిపించే తొమ్మిది లక్షణాల గురించి నీకు చెప్తాను. ఆత్మవిశ్వాసంతో ఉన్నవారు, తమను తాము నమ్మినవారు తనలో తాను ఆనందాన్ని పొందగలరు. నువ్వు కానీ ఈ లక్షణాలను, నువ్వే కాదు ఎవరైనా సరే ఈ లక్షణాలను అలవర్చుకున్నారంటే వాళ్ళందరూ తమలో తాము ఆత్మవిశ్వాసాన్ని నింపుకోవడంతో పాటు తమలో తాము ఆనందంగా, సామరస్యంగా ఉండడం నేర్చుకుంటారు. అలాగే భయం, అసూయ, ఒకరితో పోలిక వంటి ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండి తమ పనిపై తాము దృష్టి పెడతారు. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విని నువ్వు వీటిల్లో ఎక్కడ ఉన్నావో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అంటే ఈ లక్షణాలలో ఏవి నీలో ఉన్నాయో, ఇంకా వేటిని నువ్వు నీలో అభివృద్ధి చేసుకుంటే నువ్వు ఒక ప్రశాంతమైన, విజయవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి అవసరం అవుతాయో నీకే అర్థమవుతుంది. కాబట్టి అవేంటో చెప్తాను విను అని బౌద్ధ గురువు చెప్పడం మొదలు పెడతాడు.
ఆత్మవిశ్వాసంతో ఉండే వ్యక్తుల్లో కనిపించే మొదటి లక్షణం, వీళ్ళు విషయాలను వ్యక్తిగతంగా తీసుకోరు. ప్రతి విషయాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైనా విషయాలను వ్యక్తిగతంగా తీసుకుంటే, ఒకవేళ ఆ విషయం ఒక సమూహం గురించో లేదా సాధారణంగా అందరిని ఉద్దేశించో చెప్పబడింది అయినప్పుడు, అలాంటి స్థితిలో ఆ వ్యక్తి ఆ విషయాన్ని తనపై తీసుకుంటే ఆ సమయంలో అతను చాలా అవమానంగా భావించడమే కాకుండా అతని ఆత్మవిశ్వాసం తీవ్రంగా గాయపడుతుంది. మనం అన్ని విషయాలకు వ్యక్తిగత అర్థాన్ని ఇవ్వడం కంటే వాటిని ఏ సందర్భంలో చెప్తున్నారో దాని అర్థం ఏంటో తెలుసుకోవడం నేర్చుకోవాలి. అంటే ఆ విషయం ఎంతమంది వ్యక్తులకు ఏ ఉద్దేశంతో ఏ సందర్భంలో చెప్తున్నారో దృష్టిలో పెట్టుకొని ఆ విషయం యొక్క అర్థాన్ని గ్రహించగలగాలి. తనతో తాను ఆనందంగా ఉండే వ్యక్తికి తనపై పూర్తి నమ్మకం ఉంటుంది. అలాగే అతనికి తనేంటో పూర్తిగా తెలిసి ఉంటుంది. అందుకే అతడెప్పుడు విషయాలను వ్యక్తిగతంగా తీసుకోవడం బదులుగా ప్రస్తుత పరిస్థితికి అనుగుణంగా ఆ విషయం యొక్క అర్థాన్ని అర్థం చేసుకుంటాడు. మనం ఎప్పుడైతే విషయాల అర్థాన్ని పరిస్థితి మరియు సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవడం నేర్చుకుంటామో అప్పుడే మనల్ని మనం అనవసరంగా నిందించుకోకుండా, మనపై అనవసరమైన ఒత్తిడిని తెచ్చుకొని ఇబ్బంది పడకుండా ఉంటాము. కాబట్టి ముందు నువ్వు అన్ని విషయాలను వ్యక్తిగతంగా తీసుకోవడం మానేయి. రెండవ లక్షణం, వీళ్ళు సొంత సామర్థ్యాలపై నమ్మకం ఉంచుతారు. మనల్ని మనం నమ్ముకోవడం అనేది ఒక అత్యంత అందమైన అనుభూతి. ఇతరులు మనపై నమ్మకం ఉంచడం అనేది చాలా మంచి అలాగే ప్రత్యేకమైన విషయం కూడా. కానీ మనపై మనం నమ్మకం ఉంచడం నేర్చుకున్నప్పుడు జీవితం చాలా సులభంగా అందంగా మారుతుంది. ఎందుకంటే మనపై మనకు బలమైన నమ్మకం ఉన్నప్పుడు ఎవరైనా మనకు మద్దతు ఇచ్చినా మద్దతు ఇవ్వకపోయినా మనం జీవితంలో ముందుకు సాగుతూనే ఉంటాము. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే తల వంచుకొని వెళ్ళిపోతుంది. అలాగే మనం నవ్వుతూ ముందుకు సాగిపోతూనే ఉంటాము. కాబట్టి ఎవరో నీపై నమ్మకం ఉంచడం కాదు, నిన్ను నువ్వు నమ్మడం మొదలుపెట్టు. మూడవ లక్షణం, వీళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ భయపడకుండా తమ సమయాన్ని వెచ్చిస్తారు. అలాగే సరైన సమయం వచ్చేదాకా వేచి చూస్తారు. జీవితంలో మనకు ప్రతిదీ తక్షణమే లభించదు. అలాగే పరిస్థితులు కూడా ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండవు. ప్రతిదీ అకస్మాత్తుగా తక్షణమే జరిగిపోదు. కొన్నిసార్లు మనకు బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. పనులను అర్థం చేసుకొని సరిగ్గా చేయడానికి కొంత విరామం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈలోగా పట్టే సమయంలో చాలామంది తమ సహనాన్ని కోల్పోతారు. కానీ ఎవరైతే మానసికంగా బలంగా ఉంటారో, ఎవరైతే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారో వారు దానిని చేయడంలో కొంత సమయం తీసుకుంటారు.
కానీ అతను ఆ పని కోసం తీసుకుంటున్న సమయం వాస్తవానికి అది తనను అలాగే తన జీవితాన్ని మెరుగుపరుస్తుందనే నమ్మకం అతనికి ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి సంతోషంగా తన సమయాన్ని వెచ్చించి వేచి ఉంటాడు. ఈలోపు కలత చెందకుండా దానికి బదులు కనీసం పరిస్థితులు మెరుగుపడుతున్నాయని చాలా ఓపికగా, కృతజ్ఞతగా ఉంటాడు. అతను ఆ సమయానికి విలువనిస్తూ తనలోని శాంతిని కాపాడుకుంటాడు. అందుకే ఆ సమయం ప్రశాంతంగా గడిచిపోతుంది. కాబట్టి భయపడకుండా నీ సమయాన్ని సరైన చోట ఉపయోగించుకుంటూ ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. నాలుగవ లక్షణం, వీళ్ళు అవతలి వాళ్ళను ముందుకు సాగడానికి సహాయం చేస్తారు. ఒక బలమైన వ్యక్తి మాత్రమే మరొకరిని ముందుకు తీసుకెళ్లగలడు, ఉద్ధరించగలడు, వారికి ఏదైనా నేర్పించగలడు. ఎవరైతే తనలో తాను దృఢంగా ఉంటాడో, తనను తాను ఇష్టపడతాడో, తనతో తాను ఆనందంగా ఉండగలడో, సంతృప్తి చెందగలడో అటువంటి వ్యక్తి మాత్రమే ఇతరులకు సహాయం చేయగలడు. కానీ ఒక బలహీన వ్యక్తి, తనతో తాను సంతోషంగా ఉండలేని వ్యక్తి, సంతృప్తి చెందలేని వ్యక్తికి ఇంకొకరి సహాయం అవసరం ఉంటుంది. అతను ఇంకొకరికి ఏం సహాయం చేయగలడు? అదే తనలో తాను ఆత్మవిశ్వాసాన్ని పుంజుకున్న వ్యక్తి అయితే ఎలాంటి అసూయ, పోలిక అనే ఉచ్చులో పడడు. అతను ఇతరులకు సహాయం చేయడంలో కూడా ఆనందాన్ని పొందుతాడు. ఎందుకంటే నాలాగే మరొకరు బలవంతులైతే బలమైన వ్యక్తుల సమూహం ఏర్పడుతుందని, అప్పుడు అందరూ రెట్టింపు బలంతో ముందుకు సాగవచ్చని అతను నమ్ముతాడు. కాబట్టి నీతో పాటు ఇంకొకరిని ముందుకు నడిపించే ప్రయత్నం చేయి. ఐదవ లక్షణం, వీళ్ళు తమ అభిప్రాయాన్ని మంచి పద్ధతిలో ఎలా ప్రస్తావించాలో, ఎక్కువ కోపం తెచ్చుకోకుండా, నిగ్రహాన్ని కోల్పోకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, అలాగే తను భయపడకుండా అందరి ముందు ఎలా ఉండాలో తెలుసుకొని ఉంటారు. ఎందుకంటే అలాంటి వ్యక్తి తనతో తాను నిజాయితీగా ఉంటాడు. అందుకే అతను తన తప్పుల గురించి తెలుసుకుంటాడు. అలాగే అతను ఎక్కడ నిర్దోషి అని కూడా తెలుసుకోగలుగుతాడు. అందుకే అతను తన తప్పులను అంగీకరిస్తాడు. ఒకవేళ అతని తప్పు లేకపోతే ఎటువంటి భయం లేకుండా తన వైపు తానే నిలబడి అతని అభిప్రాయాన్ని బలంగా ముందుకు తెస్తాడు. తన మర్యాదను పరిమితుల్లో ఉంచుకొని తన గౌరవాన్ని కోల్పోకుండా తన అభిప్రాయాన్ని వంద మంది ముందైనా, వెయ్యి మంది ముందైనా, మొత్తం ప్రపంచం ముందైనా సరే సరైన పద్ధతిలో అందరి ముందు పెడతాడు. అలాంటి వ్యక్తికి ఎప్పుడు ఏ అడుగు వేయాలో బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి నీ తప్పు ఉన్న చోట నిస్సంకోచంగా ఒప్పుకో. ఒకవేళ నీ తప్పు లేకపోతే నిర్భయంగా నిలదీసేంత ధైర్యాన్ని పోగు చేసుకో. ఆరవ లక్షణం, వీళ్ళు మానసికంగా అలాగే భావోద్వేగపరంగా బలంగా, శక్తివంతంగా ఉంటారు.
నిజంగా బలవంతుడు అంటే లోపల నుండి శక్తివంతుడని అర్థం. జ్ఞానం ఉన్నవాడికి గర్వం ఉండదు. సరైన సమయంలో సరైన పని చేయడం తెలిసి ఉంటుంది. వినయంగా ఎలా ఉండాలో, ఇతరులకు ఎలా సహాయం చేయాలో తెలిసిన వ్యక్తి శక్తివంతుడు, స్వతంత్రుడు, నమ్మకస్తుడు, విజయవంతుడు, అలాగే సంతృప్తిపరుడు. కాబట్టి ఒక దృఢమైన వ్యక్తి యొక్క గుర్తింపు ఏమిటంటే అతను జీవితంలోని అన్ని అంశాలను బలపరుచుకుంటాడు. అలాగే ఇతరులను తనలాగే బలపరచాలని ప్రయత్నిస్తాడు. ఎందుకంటే అతను ఎంత ఎక్కువ పాజిటివిటీ పెంచుతాడో అది దానికి రెట్టింపై తనకు తిరిగి వస్తుందని, దాంతో అతను ఇంకా శక్తివంతుడవుతాడని అతనికి తెలుసు. ఒకసారి నువ్వే ఆలోచించు, నువ్వొక బలహీనుల సమూహంలో ఉంటే ఏం జరుగుతుంది? నెమ్మదిగా నువ్వు కూడా బలహీనంగా మారుతావు. అదే నువ్వొక శక్తివంతమైన వ్యక్తుల సమూహాన్ని తయారు చేసి వారి శక్తిని పెంచితే ఏమవుతుంది? నెమ్మదిగా నీ శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులే నిజమైన బలవంతులు. ఏడవ లక్షణం, వీళ్ళు తమ జీవితంతో సంతృప్తి చెందుతారు. దీని అర్థం వీళ్లకు జీవితంలో ఇంకా సాధించడానికి ఉత్సాహం ఉండదని కాదు. వీళ్లకు జీవితంలో చేయడానికి చాలానే ఉంటుంది. కానీ వీళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నదానికి సంతృప్తితో, కృతజ్ఞతాభావంతో, సంతోషంతో, మనసులో శాంతి ప్రేమలతో నిండి ఉంటారు. ఎందుకంటే సంతృప్తి, కృతజ్ఞతా భావం ఉంటేనే మనకు విజయం వరిస్తుంది, సౌభాగ్యం ప్రాప్తిస్తుందని వాళ్లకు తెలుసు. అదే మనం అసంతృప్తిగా ఉంటే మనతో మనం సంతోషంగా ఉండలేము. ఎప్పుడు మనలో లోపాలను వెతుక్కుంటూ కంప్లైంట్స్ చేస్తూ ఉంటాము. ఇలాంటి వాళ్లను ఈ ప్రకృతి, ఈ విశ్వశక్తి కూడా పట్టించుకోదు. ఎప్పుడు ఏడుస్తూ, చిరాకు పడుతూ, తప్పులను వెతుకుతూ కంప్లైంట్స్ చేస్తూనే ఉంటాడు. వీటిని పట్టించుకోవడం కంటే ఉన్న దాంట్లోనే ఆనందించే వాళ్ళపై దృష్టి పెడదాం అనుకుంటుంది ప్రకృతి. అలాంటి వాళ్లకు ఇంకా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ఆలోచించు. ఎప్పుడు ఏడుస్తూ, చిరాకు పడుతూ, కంప్లైంట్స్ చేస్తూ ఉండే పిల్లలను తమ తల్లిదండ్రులు కూడా చూసి చూసి వీడిని అట్లనే వదిలేయండి, వాడు తనంతట తానే ఏడుపు ఆపేస్తాడు అని చెప్తుంటారు. అదే క్యూట్గా నవ్వుతూ, హ్యాపీగా, ఉల్లాసంగా ఆడుతూ, పీస్ఫుల్గా ఉండే పిల్లవాడిని అందరూ ప్రేమతో దగ్గరకు తీస్తారు. ఆ పిల్లవాడి మీద ఇంకా ప్రేమ పెరుగుతుంది. ఆ పిల్లవాడి జీవితంలో ఇంకా ఆనందం పెరుగుతుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సంతృప్తితో ఉండే వ్యక్తులు తమతో తాము సౌకర్యంగా అలాగే సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే వారిలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతూనే ఉంటుంది.
ఎనిమిదవ లక్షణం, వీరు సమతుల్యతలో నమ్మకం ఉంచుతారు. జీవితాన్ని బాగా గడపడానికి సమతుల్యత కలిగి ఉండడం చాలా ముఖ్యం. మన జీవితంలో శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, కుటుంబ సంబంధాలు, సామాజిక సంబంధాలు, భవిష్యత్తు గురించి కలలు, హ్యాపీనెస్, సక్సెస్ ఇలా అన్ని అంశాలు ఉంటాయి. మనం వీటన్నింటికీ సరైన సమయం కేటాయిస్తేనే మన జీవితంలో సమతుల్యత ఉంటుంది. అలా ఉన్నప్పుడే మనం సంతృప్తి చెందగలము, సంతోషంగా ఉండగలము, అలాగే అనారోగ్యానికి దూరంగా ఉండగలము. ఒకవేళ వీటన్నింటిలో మనం కేవలం ఒకదాని గురించే శ్రద్ధ వహించి అందులో మాత్రమే సక్సెస్ అయ్యి మిగిలిన వాటిల్లో వెనుకబడి ఉంటే ఏం జరుగుతుంది? మన జీవితాల్లో ఆ సంతృప్తి, ఆ ఆనందం, ఆ ఆత్మవిశ్వాసం ఉంటుందా? లేదు. ఇలా ఉంటే అవి ఎప్పటికీ మనకు దొరకవు. అందుకే నీ జీవితంలో నువ్వు వీటిల్లో ఎందులో వెనుకబడి ఉన్నావో వాటిపై శ్రద్ధ వహించు, వాటిని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించు. దాంతో నీ జీవితంలో సమతుల్యతను కాపాడుకోగలవు, అలాగే సంతోషంగా ఉండగలవు. తొమ్మిదవ లక్షణం, వీరు విశాల దృక్పథం కలిగి ఉంటారు. విశాల దృక్పథం కలిగి ఉన్న ఏ వ్యక్తి అయినా కొత్త ఆలోచనలను స్వాగతిస్తాడు. అతను ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తాడు. కానీ విశాల దృక్పథం లేని వ్యక్తి నేనే కరెక్ట్ అనే అహంకారంతో అణచివేయబడతాడు. అతని అహంకారం వల్ల అతని పనులను అతనే పాడు చేసుకుంటాడు. విశాలమైన మనసు, హృదయం కలిగి ఉండడం చాలా అవసరం. నేను నాలానే ఉంటాను అనుకోవడం కరెక్టే, కానీ అవతలి వ్యక్తి నాకంటే భిన్నంగా ఉంటే వాళ్ళు తప్పని అర్థం కాదు. నాకు ప్రత్యేకించి ఏదైనా వస్తువు లేదా దుస్తువులు లేదా ఏదైనా పనితీరు నచ్చకపోతే దాని అర్థం అది అవతలి వ్యక్తిదే తప్పు అని కాదు. అందుకే విశాలమైన మనసుతో ఆలోచించడం ముఖ్యం. కొత్త విషయాలను నేర్చుకోవడం, అది పని అయినా, సంస్కృతి అయినా, ఆలోచనైనా లేదా ఏదైనా కలైనా సరే, దాన్ని జీవితంలో స్వాగతించడం, నేర్చుకోవడం, దాన్ని అభినందించడం, ఈ మార్పును అంగీకరించడం, ఇవన్నీ విశాల దృక్పథంతో ఉండే వ్యక్తి లక్షణాలు. కానీ మనం చిన్న చిన్న విషయాల్లో చిక్కుకుపోతాం, మూఢనమ్మకాల్లో చిక్కుకుంటాం, మన ఆలోచనలను మార్చుకోవడానికి సిద్ధంగా ఉండము. ఇలా ఉంటే మనం లోలోపలే కుళ్ళిపోతాము. అదే మనం ఒక విశాలమైన మంచి మనసుతో కొత్త విషయాలను స్వాగతించినప్పుడు మనలో ఆనందం చిగురిస్తుంది. మనం మునుపటి కంటే మెరుగ్గా తయారవుతాము. మన మనసు మరింత అభివృద్ధి చెందుతుంది. ఇలా కొత్త విషయాలను నేర్చుకోవడం వల్ల జీవితంలో మనం ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటాము. ఇది మన జీవితంలో మరింత ఆనందాన్ని తెస్తుంది. కాబట్టి కొత్త విషయాలను నేర్చుకోవడానికి, కొత్త మార్పును అంగీకరించడానికి ఎప్పుడూ వెనకడుగు వేయకు. ఇదంతా చెప్పి బౌద్ధ సన్యాసి కొంచెం సేపు మౌనంగా ఉండిపోతాడు. తరువాత ఒక చిరునవ్వుతో, ఇప్పటికే నువ్వు ఏ స్థానంలో ఉన్నావో గ్రహించి ఉండాలి. అలాగే ఇంకా ఏ మార్పు తీసుకురావాలో కూడా తెలుసుకొని ఉండాలి. దానికి యువకుడు అర్థమైంది గురూజీ, ఇంత విలువైన సమాచారం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.